హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అయితే ఇవి నిన్న Meeshoలో వచ్చినాయి కదా, ఇవి దేనికి ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు అనేది ఇవన్నీ అయితే స్కేల్ అయితే చూపిస్తానండి. ఇవి రెండు కరువు స్కేళ్ళు. ఇదేమో కరువు స్కేల్ అండి. మనము ఇట్లా ఆమ్ రౌండ్ గీసుకునేటప్పుడు ఈ మనకి కరువు కొంచెము కొంచెము ఇట్లా గీస్తారు, కొందరు ఇట్లా గీస్తారు కదా. మనకు కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఎండింగ్ వరకు మనం ఏదో కొంచెం ఎక్కడనో ఒక మార్కింగ్ అయితే చేసుకుంటాం కదా. మంచి కర్ణ ఇట్లా కరువు అనేది రావాలి అని అంటే ఈ స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇట్లా ఈ స్కేల్ దీనికి యూజ్ అవుతుంది. ఒకవేళ చిన్న సైజ్ దానికి ఇదండి. ఇది కొంచెం పెద్ద సైజు ఆమ్ రౌండ్ ఉన్న దానికైనా నెక్కులు కట్ చేసుకోవడం కోసమైనా కానీ ఇదైతే యూజ్ చేస్తారండి. ఇవి రెండు కరువు స్కేళ్ళు. ఇవైతే లేవని చెప్పి మెయిన్ ఇవి రెండింటి కోసం అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా. కాకపోతే అన్నీ అవసరమే. నా దగ్గర ఉన్నాయి రెండు మూడే ఉన్నాయండి. సిటీకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా. సిటీకి పోయే టైం లేక ఆన్లైన్లోనైతే Meeshoలోనైతే బుక్ చేసినానండి. నేను ఎట్లా వస్తాయో అని అనుకున్నా, కానీ అనుకున్న దానికంటే మంచి క్వాలిటీ అయితే వచ్చిందండి. ఇది కూడా ఆమ్ రౌండ్ దగ్గర అండి. ఇప్పుడు మనము ఈ చెస్ట్ పార్ట్ దగ్గర మనము ఇక్కడ షోల్డర్ అనుకోండి, ఇలా తీసేసుకొని ఇట్లా స్ట్రైట్ లైన్ గీసుకోవడం కోసం అయితే ఇదైతే యూజ్ చేస్తారు. ఇది ఇది అవసరం లేదనుకోండి, ఉన్నది కదా అని చూపిస్తున్నా. ఇది మాత్రం నాకు తెలియదండి. ఇది మీకు ఎవరికన్నా తెలిసి ఉంటే దీన్ని దేనికి వాడతారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఈ స్కేలు, ఇది దేనికి యూజ్ చేస్తారో నాకైతే ఐడియా లేదండి. ఇది ఒకటైతే ఎక్స్ట్రా ఇచ్చిండు, అంటే దాంట్లో ఉన్నది మేము బుక్ చేసినప్పుడు. ఇది మాత్రం కట్టర్ అండి. కట్టర్ అందరికీ ఐడియానే ఉంటుంది. మిషన్ దగ్గర మనము చిన్న చిన్న వాటికి థ్రెడ్స్ కట్ చేసుకోవడానికి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. కట్టర్ ఐడియానే ఉండొచ్చు. ఓకే చూడండి, ఇట్లా చిన్న చిన్న పోగులు కట్ చేసి కట్ చేయడం కోసం మిషన్ దగ్గరనైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. కత్తెర మనకు వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, ఇదైతే చిన్నగా దగ్గర ఉంటుంది కాబట్టి ఇది యూజ్ అవుతుందండి. ఇదేమో మార్కర్ అండి. వైట్ క్లాత్ పైన ఇట్లా ఏమన్నా వేసి చూపిస్తే తెలుస్తుంది. ఇట్లా మార్కింగ్ చేసుకోవడం కోసం ఇదొకటి. ఇదేమో టేపు, అందరికి అవసరం ఉండేది. ఇది మాత్రం నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలను అయితే అప్లోడ్ చేసినానండి. కుట్లు విప్పడం కోసం ఒక నిమిషం చూపిస్తా చూడండి. ఇలా కుట్టు విప్పుకోవడం కోసం అయితే చాలా దీంట్లో చిన్నగా కత్తెరలాగా ఉంటుంది. ఇదైతే చూడండి, చిన్నగా షార్ప్గా ఉంటుందండి కొసకి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం పిన్స్ అవి ఇవి అనేదాన్ని పక్కకెట్టుకుంటే చూడండి, ఇక కట్ అయిపోతుంది వాటిగానే, షార్ప్గా ఉండి చూడండి. ఇదేమో దానికి యూజ్ చేస్తారండి కుట్టు విప్పుకోవడం కోసం. ఇది దీన్ని ఇది కూడా ఎందుకు యూజ్ చేస్తారనేది తెలియదండి. ఇదైతే ఇచ్చిండు ఎక్స్ట్రా. దీని మధ్యలో ఒకటి చిన్నగా ఉన్నది చూడండి, మరి దారం తీయడం కోసమా ఇది ఏంటిది అనేది తెలియదు.
చూడండి కనిపిస్తుందా? దేనికి ఇచ్చిర్రో నాకైతే ఐడియా లేదు, దేనికి యూజ్ చేస్తారు అనేది కూడా తెలియదండి. ఇవి రెండు మాత్రం నాకు తెలియదండి, ఇవి ఎందుకు యూజ్ చేస్తారు అనేది. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇదేంటంటే మనకు చుడీ పాయింట్లు అవి ఇవి ఉంటాయి కదండి, చుడీ పాయింట్ల దగ్గర కరువు అనేది కొంచెం లైట్గా తీసుకోవాల్సి వస్తుంది. ఇదైతే దానికి యూజ్ చేస్తారు. ఇది కూడా సేమ్ అండి, ఇది ఎక్కువ అంటే బెల్ పాయింట్లకి, ప్యారలల్ పాయింట్లకి అయితే ఇది ఎక్కువ యూజ్ అవుతుందండి ఈ స్కేలు. ఈ స్కేల్ అండి కొంచెం లైట్ కరువు కావాలంటే ఇది చిన్నగా వచ్చింది చూసిండ్రా ఇక్కడ చూడండి, లైట్గా కరువు అయితే ఇక్కడ వచ్చింది. తక్కువ కరువు కావాలన్న దానికి ఈ స్కేల్ అయితే యూజ్ చేస్తండి. నెక్స్ట్ ఇంకొకటి ఇదేమో స్కేల్ అండి, ఇది నార్మల్ స్కేల్, స్ట్రేట్ స్కేలు, ఇది అందరికి తెలిసిందే. అయితే ఇంకొకటి దాని గురించి చెప్తానండి నేను. ఓకే, ఇదైతే ఇప్పుడు మామూలుగా స్కేల్ ఉన్నది కదా మనకి ఇక్కడ, ఇట్లా మనము స్ట్రేట్ లైన్ గీసినాం అనుకోండి, కొన్ని కొన్ని సార్లల్లో మనం ఇట్లా స్ట్రేట్గానే గీసినాము అని అనుకుంటాము, ఇట్లా స్ట్రేట్గానే గీసినాం అనుకుంటాము. కాకపోతే మాత్రం కొన్ని కొన్ని టైంలల్లో అది కుదరదండి. చూడండి ఇటు సైడు స్ట్రేట్గా పెట్టేసుకొని ఇట్లా చూడండి, ఇలా ఇక్కడ నుంచి ఇటు నుంచి ఇటు స్ట్రేట్గా ఉంచుకున్నాం అనుకోండి, ఇక్కడ ఇటు స్ట్రేట్గా పెట్టుకుంటే చూడండి ఇప్పుడు నేను ఒక లైన్ గీస్తా, ఎంత క్రాస్ ఉందో క్లాత్. మనం ఫస్ట్ గీసిన లైన్ కొన్న దీనికి ఎంత డిఫరెంట్ వచ్చిందో చూసిండ్రు ఇక్కడ ఈ గీత. ఈ స్కేల్ మాత్రము క్లాత్ అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా తెలుసుకోవడం కోసం అయితే ఈ ఎల్ స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రతి టైలర్ దగ్గర ఇంత పెద్ద సైజ్ అవసరం లేకున్నా చిన్న సైజు ఎల్ స్కేల్ ఉంటే చాలా వరకు అయితే యూజ్ అవుతుందండి. ఇదైతే ఖచ్చితంగా తీసుకోండి. ఐరన్ బాక్స్ ఉన్నా లేకున్నా మన క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసము క్లాత్ ఎట్లా మనం స్ట్రేట్ లైన్ గీసినామా గీయలేదా, అయితే కొంచెం కరువు ఇట్లా క్రాస్ తీసి కట్ చేసినాం అనుకోండి, బ్లౌజ్ అనేది కుట్టిన తర్వాత ఇట్లా అవుతుందండి, ఇట్లా ఇట్లా గుంజినట్టు అవుతుంది బ్లౌజు. ఇది మేము కుట్టింది కాదు, కస్టమర్ తెచ్చుకున్నారు. ఇట్లా ఇట్లా సాగినట్టు వస్తుంది బ్లౌజు. మనము ఇట్లా స్ట్రేట్ లైన్ గీసుకొని క్లాత్ అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇవైతే నాకైతే చాలా బాగా అనిపించింది, నేను అనుకున్న దానికంటే సూపర్ క్వాలిటీలను అయితే వచ్చినాయి అండి. మీరు ఎవరన్నా వీటి కోసం కావాలని అనుకుంటే తీసుకొచ్చుకోవడానికి టైం లేక మనకి ఇబ్బంది అనిపిస్తే, బయటకు వెళ్ళడానికి టైం కుదరక, చేసే వర్క్ను డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవాలంటే Meeshoలోనైతే బుక్ చేసుకోవచ్చండి. దీని మొత్తం కాస్ట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు పడ్డదండి. నేను ఒక స్కేల్ తీసుకొచ్చుకున్నానండి, సేమ్ ఇట్లాంటిది. నేను సిటీలో తీసుకొచ్చుకున్నా. నేను తెచ్చుకొని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఒక స్కేల్కు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డదండి. ఇవన్నీ తెచ్చుకోవాలంటే మినిమం ఒక రెండు వేలు దాకా పడుతుందేమో అని అనుకున్నా. తక్కువలో వచ్చింది తీసుకుందాము అని చెప్పేసి అయితే ఇది తీసుకున్నా. ఎట్లా వస్తుందో క్వాలిటీ అని చెప్పని అనుకున్నా, కానీ నేను తీసుకొచ్చుకున్నది దానికంటే సూపర్గా ఉన్నాయండి. ఎవరికన్నా కావాలనుకుంటే Meeshoలోనైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది, ఏ స్కేల్ దేనికి యూజ్ చేస్తారని చెప్పేసి అవసరం ఉంటుంది, మీకు తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్పేసి నేనైతే వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.